ఓ మని శ్రీ శ్రీమాత ఏమ మిత్రులకి శ్రీ అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత ఎల్లరల్లా మీతో ఉండి మీ మనోవాద్యం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనం ఏ దేవునికి ఏ ప్రసాదం పెట్టాలి ఏ పత్రాన్ని సమర్పించాలి ఏ పువ్వుని సమర్పించాలి ఎలా తీర్థం తీసుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటాం షార్ట్ వీడియోలో ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన పాటలీ పత్రం దీన్ని కలిగొట్టు ఆకు అని కూడా అంటారు చాలామందికి దీని గురించి చాలామంది తెలియదు చాలా శక్తివంతమైన పత్రం ఇది చాలామంది తెలియదు ఎందుకంటే ఈ పత్రాన్ని లోకల్ భాషల్లో రకరకాలుగా పిలుస్తుంది ఈ ఆకుకున్న శక్తి ఏంటంటే అంటే మామూలుగా ఈ ఆకులతో వచ్చేస్తే కలిగే ఫలితం చెప్తాను కానీ విశేషమైన ఈ చెట్టుకి ఉన్న శక్తి శివుడు పార్వతి ఇద్దరు కూడా ఈ చెట్టు కిందే కలిశారు అని పురాణాలు చెప్పారు దీని పువ్వులు పుష్పురం కూడా ఉంటాయి ఎవరైనా సరే జాతక రీత్యా బాధపడేవారండి ముఖ్యంగా జాతకంలో మనకి పితృదోషాలు కులదేవతల దోషాలు ఇలా ఉన్నవారు ముఖ్యంగా కులదేవత యొక్క శాపాలు ఉన్నవారు ఈ ఆకులతో కనుక పూజ చేస్తే వారికి మొత్తం గురు మండలం మీద ఉన్న అంటే ప్రపంచంలో ఉన్న ఏదైతే తీర్థాలు ఉంటాయో ఆ తీర్థయాత్రలు చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసిన యోగం లభిస్తుంది ఈ పాకలి పత్రం అంటారు అంటే ఆకు దీన్ని కలిగొట్టు ఆకు అని కూడా అంటారు లోకల్ భాషలో ఏమంటారు అని తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఇది పువ్వులు పసుపు కలర్లో పూస్తాయి మనం రాబోయే వీడియోలో కూడా రకరకాల పత్రాల గురించి కూడా చెప్తాను మీరు ఉన్న కష్టాలని ఈ పత్రాల ద్వారా పూజ చేసినా సరే తొలగించుకోవచ్చు ఈ ఆకుతో పూజ చేస్తేనే తీర్థయాత్రలు చేసినంత ఫలితం నదుల్లో స్నానం చేసిన ఫలితం దోషాలు కులదేవత యొక్క దోషాలు ఆ దోషాలు కూడా తొలుగుతాయి అంత గొప్ప శక్తివంతమైన ఆకు అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరికైనా సరే జాతక దోషాలు ఉన్నాయి నా ద్వారా జాతక పరిశీలన చేయించుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు నైన్ డబల్ ఫోర్ జీరో ఫైవ్ నైన్ త్రీ సిక్స్ డబల్ ఫైవ్ ఈ నెంబర్కి వాట్సాప్ చేసి కూడా మీరు అపాయింట్మెంట్ ఫీజు అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు ఓ శివ శివా శ్రీమాత